రైతు మిత్రులకు నమస్తే, welcome back to village life natural. So tomato పొలంలో భాగంగా ఈరోజైతే మేము ఏ విధంగా ఉందో టొమాటో చూపించబోతున్నా. ఇది సాహో స్టేకింగ్ టమాటో అనేది. సో ఇప్పటికీ నాటి ఒక 20 రోజుల టైం అయితే అవుతుంది. సో దాన్ని మంచిగా రావడానికి మంచిగా బెడ్డింగ్ వేసేసి మల్చింగ్ వేసేసినాం. దాని తర్వాత నారేసినాం. సో కొద్దిగా ఎండ వల్ల, దాంతోపాటు భూమిలో కొద్దిగా వేడి, దాంతోపాటు మనం వేసుకున్న ఎరువు, ఈ మూడింటి వల్ల కొన్ని మొక్కలు అయితే చనిపోయినాయి అన్నమాట. సో కొన్ని మొక్కలు అయితే ఇప్పుడు పర్లేదు, ఇప్పుడు కుదురుకుంటున్నాయి అనమాట. సో నిన్న మొన్న 2-3 వర్షాలు కురిసినాయి కదా, దాంతో కొద్దిగా వాతావరణంతో పాటు భూమి కూడా కొద్దిగా చల్లబడ్డాయి కదా. సో చెట్లు ఇప్పుడు కుదురుబడి మంచిగా ఆకులు పెద్ద అవుతున్నాయి అనమాట. సో ఇప్పుడు మంచిగా కాస్తుంది. సో ఇంకేంటంటే <clears throat> దీంతో పాటు ఇంకేం రకమైన జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా వస్తుంది అనేది ఈ వీడియోలో చూపించబోతున్నా. సో వీడియో అయితే చివరి దాకా చూడండి, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, చెట్లు ఉన్నాయో ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. సో ఆల్మోస్ట్ 20 రోజుల చెట్లు ఇవి. సో చూడండి, సో ఎండకు తట్టుకొని మంచిగా అయినాయి. ఇప్పుడైతే కొద్దిగా చల్లబడ్డ వాతావరణం కాబట్టి ఇక ఆకులు మంచిగా పెద్దగా వచ్చేసినాయి అన్నమాట. కాకపోతే లైట్గా ఇక దోమ ఉంది, దోమకు ఒకసారి మందు కొట్టేయాలి. చూడండి, చెట్టు బాగా ఆరోగ్యంగా ఉంది. సో పూత కూడా వచ్చేసింది. సో 20 రోజులకే పూత వస్తాయి కదా, ఫస్ట్ క్రాపింగ్కి పూత అయితే స్టార్ట్ అయింది. సాహో చెట్లలో ఉండే గుణమే ఇది, తొందరగా పూత వచ్చేస్తుంది. సో ఇది మొత్తం ఒక పావెకర్ ఉంటుంది. సో ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది. ఈ నార అయితే మనం పొలంలోనే పోసుకున్నాం అనమాట. సో ఇంతకుముందు నేను ఒక వీడియో కూడా చూపించిన, ఏ విధంగా పోసుకున్నామో, పోసుకున్న తర్వాత ఎన్ని రోజులకు వచ్చిందో, చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది మన పొలంలో. సో ఎండకు తట్టుకొని కొన్ని చెట్లు అయితే చిన్నగా ఉన్నాయి, కొన్ని చెట్లు ఇక కొద్దిగా బలంగా అయినాయి అన్నమాట. సో కొన్ని తట్టుకోలేక ఇలా చనిపోయినాయి. సో ఈ విధంగా మన పొలంలో అంటే ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా కాస్తుంది, ఏ విధంగా కాయ పండుతుంది, ఇలా ప్రతి విషయాన్ని అయితే క్లియర్గా చెప్తుంటాను అన్నమాట. సో అందుకే మీకు క్లియర్గా ఏ విధంగా వ్యవసాయం చేస్తారో తెలుసుకోవాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అవసరమైన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అండ్ దీంతోపాటు ఇక ముందుకు చూద్దాం రండి. సో టెంపరేచర్ చాలా హెవీ ఉంది కాబట్టి కొద్దిగా ప్రాబ్లం అవుతుంది అనమాట. దాంతోపాటు ఇది బ్లాక్ షీట్ కదా, సో లోపల బ్లాక్ కలర్ ఉంటుంది, పైన ఏమో సిల్వర్ కలర్ వస్తుంది. కాబట్టి మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఈ హీట్ని దానిలో ఉంచుతాయి కదా, దానిలో కప్పి ఉంచుతుంది అనమాట. ఆ హీట్ ఒకటి, దాంతోపాటు మనం వేసుకున్న ఎరువు, సో ఆ ఎరువు, దాంతోపాటు ఇప్పుడు ఎండ, ఈ మూడింటి వల్ల అయితే చాలా ఎక్కువగా చెట్లు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాయి కాబట్టి చెట్లు కొద్దిగా తక్కువగా పెరిగినాయి అన్నమాట. సో ఇదే టైంకి నార్మల్గా వర్షాకాలం అయితే చాలా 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 గొప్పగా వస్తాయి అన్నమాట. సో మనం బేర్ చేయలేం, అంతగానం కాస్తుంది, అంత ఫాస్ట్గా కాత వచ్చేస్తుంది అనమాట. సో ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది. ఇంకా కొన్ని చెట్లు అయితే ఇంకా కోలుకలేవు, అయినా ఇగో పూత చూడండి చాలా బాగా వచ్చేస్తుంది. సో ఈ విధంగా పూత అనేది చాలా ఫాస్ట్ వస్తుంది సాహోలో. వేరే టొమాటో అయితే మొత్తం పూర్తిగా పెరిగిన తర్వాత పూత వచ్చి కాస్తుంది. కాకపోతే సాహోలో 20 రోజుల నారు నుంచి పూత మొదలవి దాని తర్వాత కాస్తుంది అన్నమాట. కాస్తూనే ఉంటుంది, కొత్త పిలకలు వస్తూనే ఉంటాయి, చెట్టు ఎదుగుతూనే ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఒక 6 నెలల పంట అయితే ఇది అవుతుంది. నార్మల్గా వేరే పంటలు అయితే 4 నెలల్లో అయిపోతుంది అనమాట. ఇవైతే కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటాయి అన్నమాట. సో ఇక చెట్టు చూడండి ఆల్మోస్ట్ ఈ హైట్ వచ్చేసినాయి, పూత కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇగో స్టేకింగ్ కోసం కట్టెలు కూడా రెడీ చేసుకున్నాం అక్కడక్కడ. సో ఇప్పుడు పాతాలి. సో పాతిన తర్వాత దాని తర్వాత స్టేకింగ్ చేయాలన్నమాట. స్టేకింగ్ చేసేది దాంతోపాటు ఇప్పుడు పాతేది ఇదే ఈ వీడియో కూడా చూపిస్తాం అనమాట. సో పూర్తిగా ఏ విధంగా చేస్తామో మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. స్టేకింగ్ చేయడంలో మనకు మెయిన్గా వచ్చే లాభం ఏంటంటే అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఓవర్కమ్ అవుతాయి అనమాట. సో చెట్టు కాసిన తర్వాత కింద పడి కాయలు ఖరాబ్ కాకుండా మంచిగా మంచి నాణ్యతతో రావాలంటే ఆ విధంగా చేసుకోవాలి. లేకపోతే కింద పడి ఇక వర్షాకాలంలో వర్షం వల్ల మొత్తం బురదలో మొత్తం బూజు పట్టి మొత్తం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఆ విధంగా పాడవకుండా ఉండాలంటే ఈ విధంగా మల్చింగ్ చేసేసి పైన స్టేకింగ్ చేసేస్తే చాలా బాగుంటుంది. అండ్ మల్చింగ్ వల్ల ఇంకో లాభం ఏంటంటే కలుపు నివారణ మ్యాక్సిమం చేసుకోవచ్చు అన్నమాట. సో ఎప్పటికప్పుడు మనం జాగ్రత్త తీసుకొని కలుపు ఏమైనా వస్తే కలుపు మందు కొట్టుకోవడం కానీ, లేకుంటే మనమే వేరే పనులతో వేరే ఏ రకంగా అయినా వాటిని సరిగ్గా చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది చేను. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడ అంటే మన స్టేకింగ్ చేసిన స్టేకింగ్ కాదు మల్చింగ్ చేసిన ఈ విధంగా ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ సైడ్ ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయన్నమాట. అంటే నార్మల్గా ఈ కవర్స్ అయిపోయినాయి, ఆ కవర్లో అయినా కొన్ని చెట్లు బాగున్నాయి చూడండి. సో బాగా వచ్చినాయి. కొన్ని చెట్లు ఇంకా కుదురుకొని ఇట్లా ఉన్నాయన్నమాట. సో కొద్దిగా ఆకులు పూర్తిగా విప్పలేవు. ఇప్పుడు కొన్ని రోజులు అయితే వర్షాకాలం స్టార్ట్ అయితే అప్పుడు మొత్తం నార్మల్ అయిపోతాయి అన్నమాట. సో అప్పుడు కాసే టైంలో చాలా బాగా కాస్తాయి. ఒక్కసారి వీటికి చేంజ్ అవ్వాలంటే వాతావరణం చేంజ్ అయితే సరిపోతుంది. ఇవి మనం బెడ్డింగ్ చేసుకొని వేసుకున్న నారు. సో ఇక్కడ సైడ్ చూడండి, బెడ్డింగ్ కాకుండా డైరెక్ట్గా భూమి మీద వేసినాం అనమాట నాటినది.
సో ఈ చెట్లు కూడా బాగున్నాయి. సో ఇవి కూడా కోలుకున్నాయి అన్నమాట, బాగానే వచ్చినాయి. కాకపోతే వాటికంటే అవి కొద్దిగా పెద్దగా ఉన్నాయి, ఇవి కొద్దిగా చిన్నగా ఉన్నాయి. కాకపోతే బలంగానే ఉన్నాయి అన్నమాట, నో ప్రాబ్లం. కాకపోతే ఇది చూడండి, తుంగ ఇంత ఘోరంగా ఉంది. చెట్టు పెరిగిన తర్వాత అడుగు మందు కొడదాం అనుకుంటాం. సో చాలా ఎక్కువ ఉంది చూడండి, మొత్తం తుంగనే ఉంది. చెట్టు కష్టం దాంట్లో పెరగడం. సో ఈ విధంగా డ్రిప్పర్ కూడా ఏర్పాటు చేసుకున్నాం మనం. డ్రిప్పర్ ఏర్పాటు చేసుకుంటే మంచిగా చెట్టు కావాల్సిన నీరు ఒక అర్ధ గంటలో మనకు అందించవచ్చు అనమాట. లేకపోతే గంటల తరబడి మనమే నిలబడి నీళ్ళు కట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అలాంటి ఆ టైం కూడా మనం తగ్గించుకోవచ్చు అనమాట. సో ఆ ప్రాబ్లం మొత్తం ఓవర్కమ్ చేయాలంటే ఇలా డ్రిప్పింగ్ మనం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకేంటంటే ఇవి చెట్లు పిలకలు ఎక్కువ వస్తాయి అన్నమాట సాహోలో. ఒకసారి చూడండి ఈ చెట్టుకి, ఇది మెయిన్ చెట్టు కదా. సో దాని పక్కనే రెండు కొత్త పిలకలు వచ్చినాయి. దాని తర్వాత పెరిగిన కొద్దీ ఇగో పిలకలు వస్తూనే ఉన్నాయన్నమాట. సో పక్క నుంచి సో ఇవి కొద్దిగా పెద్ద అయిన తర్వాత ఒక 10 పిలకలు అవుతాయి అనమాట. సో ఒకటే చెట్టుకి 10 చెట్టు అనంత పవర్ ఉంటుంది అనమాట. సో అంత ఫాస్ట్గా వస్తాయి దాని తర్వాత కూడా అవి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ మల్చింగ్ వేయడం వల్ల కొద్దిగా ఇప్పుడు ఎండాకాలంలో వచ్చే ప్రాబ్లం ఏంటంటే కొద్దిగా హీట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఆ హీట్ని తట్టుకుంటే చాలు. కొద్దిగా పెద్దగా అయిన తర్వాత ఇక పూత దశ వచ్చింది, ఇంకా మనం న్యూట్రియంట్స్ అందిస్తే చాలు, చాలా బాగా పెరుగుతుంది అనమాట. సో మైక్రో న్యూట్రియంట్ సప్లిమెంట్స్ అనేవి ఇప్పుడు మార్కెట్లో చాలా అవైలబుల్ ఉన్నాయి. సో అవి మనం టైం టు టైం చూసి ఇక అప్లై చేసుకోవాలి. సో రేపో ఎల్లుండో స్టేకింగ్ చేయగానే ఒకసారి మైక్రో న్యూట్రియంట్స్ NPK కానీ వేరేదేమైనా వేరే రకాలు ఉంటే అవి కూడా నాటేయాలి, వేసేయాలి. సో డ్రిప్పర్ వేసేస్తే మొత్తం పారిపోతుంది అనమాట. సో డ్రిప్పర్లు ఎందుకు వేస్తామంటే ఇది మొత్తం సాల్యుబుల్ స్టేట్లో ఉంటుంది, అంటే మొత్తం కరిగి ఉంటుంది అనమాట. సో కరిగి ఉన్నది మనం డైరెక్ట్ వేసేస్తే వేర్లకు డైరెక్ట్గా అందుతుంది అనమాట. అదే మనం NPK ఇవి గ్రోమోర్ 28 గ్రోమోర్ ఉంటాయి కదా, సో అవి మనం వేస్తే అవి కరిగి దాని తర్వాత దానిలో లవణాలు భూమిలోకి వెళ్ళి దాని తర్వాత వేర్లకు అందుతాయి. సో ఆ విధంగా కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటుంది. సో అట్లా కాకుండా చాలా ఫాస్ట్గా అయిపోవాలి, చెట్టుకు బలం చేకూరాలంటే ఇట్లా మనం డైరెక్ట్గా వాటర్లో డ్రిప్పర్కి వేసి మనం ఎక్కించేస్తే సరిపోతుంది అనమాట. సో ఫాస్ట్గా వచ్చేస్తుంది, చాలా బాగా చెట్టుకి సరిపోతుంది అనమాట. సో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అన్ని రకాల రిజల్ట్ చాలా ఫాస్ట్గా కనిపిస్తాయి. సో చెట్టు ఫాస్ట్గా ఎదిగి మంచి కాతగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్తో పాటు అన్నీ చెట్టుకి బాగా అందుతాయి అన్నమాట. సో ఆ విధంగా అయితే మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇంకేంటంటే ఈ స్టేకింగ్ చేసిన తర్వాత ఇంకా మెయిన్గా మనకు వచ్చే లాభం ఏంటంటే టొమాటో తెంపుకోవడం, దాంతోపాటు టొమాటో వేస్టేజ్ అస్సలు కాదనమాట. సో మొత్తం పైన ఉంటుంది కాబట్టి భూమితోటి సంబంధం లేకుండా, అంటే భూమి మీద పడితే చాలా రకాల శిలీంధ్రాలు, శైవలాలు, బ్యాక్టీరియాలు, బూజు ఇవి మొత్తం పడి ఒక్కొక్క కాయ డ్యామేజ్ అయితే దాంతో ఒక చెట్టుకు ఇంకో చెట్టు, ఇంకొక కాయకి ఇంకొక కాయ, ఒక్కొక్కటి ఆనుకుంటే సరిపోతుంది అనమాట. సో వాటి వల్ల చాలా చాలా ప్రాబ్లం ఫేస్ చేసి మొత్తం ఖరాబ్ అవుతాయి అనమాట.
సో క్రాప్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. సో అలాంటి ప్రాబ్లం మొత్తం మనం లేకుండా చూసుకోవాలంటే ఈ విధంగా స్టేకింగ్ చేసినాం అనుకో, సో ఏ విధమైన ప్రాబ్లం రాదు. ప్రతి కాయ సురక్షితంగా ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది పంట. సో ఎక్కువ ఖాతా అనేది మనం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది అప్పుడు, లేకపోతే తక్కువ అవుతుంది అన్నమాట. సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఈ సంవత్సరం అయితే చాలా ఘోరంగా ఎండలు ఉన్నాయి. సో ఉష్ణోగ్రత ఆల్మోస్ట్ చూస్తున్నాం మనం 50 దాకా అవుతుంది మన కంట్రీలో. సో మన స్టేట్లో ఏం తక్కువ కాదు, 47, 48 అట్లా పోతుంది. సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటేనే మనమే ఇంత ఘోరంగా అవుతున్నాం. ఈ చెట్లు ఏ విధంగా బతుకుతాయో కొద్ది కష్టమే అన్నమాట. అయినా అంత ఈ ఎండకి కూడా వచ్చిన పూత కూడా రాలిపోవట్లేదు. సో కొద్దిగా ఆగుతుంది. ఇక కాత కాసి దాని తర్వాత పూత బాగా నిలబడుతుంది అనమాట. ఇంకొన్ని రోజులు అయితే ఇంకో 20 రోజుల తర్వాత అప్పుడు వీడియో చూస్తే మీరు షాక్ అవుతారు, ఇంత బాగా కాస్తుందా అని అనిపిస్తుంది మనకి. సో అప్పట్లోగా ఇలాంటి మళ్ళీ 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 చాలా చాలా వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో టమాటో పండించే విధానం అని ఆ ఒక్క ట్యాగ్ లైన్ మీద కొన్ని సిరీస్ వీడియోస్ వస్తాయన్నమాట. ఆల్మోస్ట్ ఒక 10-15 వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. దీంతో పాటు వేరే రకాల పంటలు కూడా, అంటే మిర్చి నాటినాం నిన్న. సో ఆ మిర్చి గురించి కూడా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మిర్చితో పాటు ఇంకా మనకు మనం చేస్తున్న ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి కూడా ఫ్రీక్వెంట్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో అలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. తప్పకుండా మీకు వర్త్ అనిపిస్తే మాత్రమే చేసుకోండి. So thanks for watching this video. జై హింద్, జై రైతు, జై కిసాన్.